వినాలని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేయుచున్నాను. బైబిల్ గ్రంథంలో ఉపకారము అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఏది ప్రాముఖ్యమైంది చెప్పండి? ఏది ప్రాముఖ్యమైంది? ఉపకారము. యేసుక్రీస్తు ప్రభువారు పాత నిబంధన ప్రకారంగా ఉపకారము చేసిన వారికే ఉపకారము చేయండి అని సెలవిచ్చాడు. క్రొత్త నిబంధన ప్రకారంగా అపకారము చేసిన వానికి కూడా ఉపకారము. ఇది యేసుక్రీస్తు ప్రభువారి స్టేట్మెంట్. పాత నిబంధన గ్రంథ ప్రకారంగా చూస్తే ఉపకారమునకు ఉపకారమే. క్రొత్త నిబంధన ప్రకారంగా చూసుకుంటే అపకారమునకు ఏం చేయాలంట? అపకారమునకు ఉపకారము. ఉపకారము అంటే మేలు. ఏంటిది అది? మేలేనా ఇంకేమైనా వస్తుందా? చెప్పాలి చెప్పాలి. ఉపకారం అంటే ఏంటిది? మేలు, మంచి పని, మంచి చేయుట, మంచి జరిగించుట. గమనించాలి. ఉపకారమునకు అపకారము చేయకూడదు. ఉపకారమునకు ఉపకారమే చేయాలి. ఇంకా అపకారము నీకు ఎవరైనా చేసినట్లయితే వారికి ఉపకారము చేయమని వాక్యము సెలవిస్తుంది. కానీ రండి, దేవుడు చేసిన మేలులు ఈరోజు మన జీవితాల్లో మనము ఎన్నో జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా. చేసుకుందామంటారా వద్దంటారా? చెప్పాలి చెప్పాలి. చేసుకుందామా వద్దా? ఏమి చేసుకోవాలి? దేవుడు చేసిన మేలులు అని అందరూ సరిగా. దేవుడు చేసిన మేలులు, ఉపకారములు ఏవో చూద్దాం. కీర్తన గ్రంథంలో భక్తుడైన దావీదు తన ప్రాణముతో తన జీవితకాలం అంతా కూడా గుర్తుండిపోయేలా ఒక మాట మాట్లాడుతున్నాడు. చూద్దాం అందరం కూడా. 103వ కీర్తన 2వ వచనం.
నా ప్రాణమా,
103వ కీర్తన 103 రెండవ వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అన్నాడు.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకు.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దామా?
మీ గుండెల మీద మీరు చేసుకొని మీ ఆత్మతో మీ ప్రాణముతో లీలమైపోయి చెప్పండి అందరూ కళ్ళు మూసుకొని నాతో పాటు, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. చెప్పుకున్నారా అందరూ? చెప్పుకున్నారా? ఎవరు చెప్పుకున్నారు? మీ ప్రాణంతో మీరు చెప్పుకున్నారా? దావీదు తన ప్రాణముతో అంటున్నాడు. ఎవరంటున్నారు ఆ మాట? నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఎవరంటున్నారు ఆ మాట? దావీదు అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఈ భక్తుడు తన ప్రాణముతోనే చెప్పుకుంటున్నాడు. ఏమని చెప్పుకుంటున్నాడు? నా ప్రాణమా, ఓ దానియేలు, ఓ చిన్న, ఓ మనోహర్, దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోదండి అని చెప్పట్లేదు. అర్థమవుతుందా? ఎవరితో ఎవరు చెప్పుకుంటున్నారు? మీకు అర్థమైంది చెప్పి సబ్జెక్టు ఏం చిన్న పలకరేందిరా? అర్థమైందని చెప్పి అర్థమైందా? నా ప్రాణం అంటే తనదా వేరే వాళ్ళదా? ఎవరిది అది? ఇప్పుడు మనమే అనుకున్నాం అనుకోండి, నా ప్రాణమా అని నేను అనుకున్నాను అనుకోండి, నేను ఎవరితో అంటున్నట్లు? నాతో నేనే. ఒకవేళ మీరన్నారు అనుకోండి, మీతో మీరే అనుకున్నట్లు. అంటే నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములు లేక యెహోవా చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఇదో పెద్ద సబ్జెక్ట్ అండి, చక్కని మాట. ఉపకారము అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు నేను వీటి మీదనే కొంచెం ముందుకు వెళ్తాను, శ్రద్ధగా మీరు వింటే బాగుంటుంది. పరిశుద్ధాత్ముడు ఎందుకో గత 4 రోజుల నుంచి పదే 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 నాకు ఈ మాటను జ్ఞాపకం చేశాను. అంటే రొటీన్ పదమే కదా ప్రభువా అని నేను ప్రభుతో చెప్పాను. కానీ ప్రభు అంటున్నాడు, నీకు రొటీన్ పదంలా ఉందా ఇది? నన్ను మర్చిపోయావా? నేను చేసిన మేలు గుర్తున్నాయా నీకంటే? ఎందుకు లేదయ్యా, నువ్వు చేసిన మేలు నా జీవితంలో ఎన్నో గుర్తున్నాయి కనుక నేను నీ పాదాల దగ్గర ఉన్నాను కదా ప్రభువా అంటే, అందరూ కూడా ఉండాలిగా నా పాదాల దగ్గర అని ప్రభు ప్రేరేపణ కలగజేస్తున్నాడు ప్రార్థనలో. గమనించాలి. ఈ మాట నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా నా జీవితంలో కూడా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు కదా, నేను ప్రభుని మర్చిపోయానేమో, ప్రభుని దూరం పెట్టానేమో, అందుకే ప్రభు నాకు ఈ మాట జ్ఞాపకం చేశాడు అయ్యో అని ఆ రోజంతా కూడా నేను ప్రార్థనలో ఉండి దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమాలుకుంటూ ఆ సంఘముతో కూడా ప్రభు ఈ మాట చెప్పమన్నప్పుడు ఈ మాట నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ నా ప్రాణమా, నా ప్రాణమా, ఆయన చేసిన, యెహోవా చేసిన ఉపకారములలో ఏది మరవకూడదు. ఆయన చేసిన ఉపకారములలో ఏది కూడా నీవు మర్చిపోకూడదు అని వ్రాయబడింది. నిజమే, మానవుని జీవితంలో మతి మరుపు ఏమంటారు, ఉంటుందా ఉండదా?
ఉంటుందా ఉండదా? అబ్బా ఆ రోజు కదా కొంచెం బల్బు వెలిగితే, బుర్ర పనిచేస్తే, బుర్రకు మెదడు పెడితే, ఆహా ఆ రోజు కదా అనే మాట ఎప్పుడొస్తుంది? బుర్ర కొంచెం పదును పెట్టినప్పుడు ఆ రోజు కదా అనే మాట మనకు కనబడుతుంది. గమనించాలి, దేవుని వాక్యములో దావీదు దేవుడు చేసిన మేలులు ఉపకారములు ఎప్పుడుకు ఎన్నటికి మర్చిపోలేదు, మర్చిపోడు కూడా. మనుషులైతే వాటిని మర్చిపోతారు, ప్రక్కకు నెట్టేస్తారు. అంటే మానవుని యొక్క నైజమా మర్చిపోవడము? మానవుని యొక్క నైజము మర్చిపోవడం అనుకుందాం. క్రైస్తవుని యొక్క నైజం ఏంటో తెలుసా? పదే పదే తలంచుకుంటూ జ్ఞాపకము చేసుకొని, అయ్యా వాళ్ళు చేసిన ఉపకారము, ఆమె చేసిన ఉపకారము, ఆయన చేసిన ఉపకారము అంతో ఇంతో కాదు అని పదే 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 జ్ఞాపకము చేసుకుంటూ ఉచ్చరించి ప్రార్థనలు పెట్టుటయే క్రైస్తవుని యొక్క నిజమైన విశ్వాసము. కొట్టు చప్పట్లు. క్రైస్తవుని యొక్క నిజమైన విశ్వాసం. ఆపదల్లో ఆదుకున్నప్పుడు ఏ వ్యక్తిని మర్చిపోకూడదు. కష్టాల్లో ఉన్నప్పుడు నీకు ఎవరైనా సహాయము చేస్తే సహాయము చేసిన వ్యక్తులు మర్చిపోకూడదు. నిందల్లో అవమానాల్లో నీవు నలిగిపోతున్నప్పుడు నిన్ను ధైర్యపరిచినటువంటి వ్యక్తులు నీవు మర్చిపోకూడదు. వాటన్నిటికంటే ముఖ్యంగా నీ దేవుడు నీకు ఎన్నో మేలు చేశాడు. ఏం చేశాడయ్యా నాకు? నిన్ను ఒక అవుటి వ్యక్తి వలె, ఒక కుంటిదానిలా, ఒక కుంటివాడిలా ప్రభువు నిన్ను పుట్టించకుండగా ఒక గుడ్డి వ్యక్తిలా, కుమారుడు కుమార్తెల్లా, పురుషుల్లా స్త్రీలా అంగవైకల్యము కలిగి నిన్ను పుట్టించలేదు. దాన్ని బట్టి అంటే వాళ్ళని కించపరుస్తున్నామా? కాదు, కాదు, కాదు. వారు ఆ స్థితిలో ఉన్న వారి విశ్వాసమును వారు కాపాడుకుంటూ ముందుకెళ్తున్నారు. క్రైస్తవులమైన మనము, దేవుని ప్రజలమైన మనము ఎప్పటికీ కూడా దేవుడు చేసిన ఉపకారములు, దీర్ఘాయువును, ఆయుష్కాలమును ఎంతో నిక్ ఉజ్జనబడిన వ్యక్తి మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఆయనకు రెండు చేతులు రెండు కాళ్ళు కూడా లేవు, తల మొండముతో ఉన్న వ్యక్తి. మీకు అర్థమవుతుందా? ఓన్లీ బాడీ, కాలు లేవు, చేతులు లేవు. కాలు ఒక కాలు ఇంతే ఉంటుంది, ఒక చెయ్యి ఇంతే ఉంటుంది, అది ఇక్కడ దాకానే. అది కూడా మనకు కనబడక ఆ బాడీలోనే కలిసిపోయి ఉంటుంది. కానీ ఆ వ్యక్తి ఎన్నో మన కర్నూలు కూడా ఎస్టీబీసీ గతించిన సంవత్సరాల్లో ఆయన వచ్చాడు.
ఆయన సాధించినటువంటి ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు. ఆయన చెప్పే మాట ఏమిటంటే, నేను ఈ విధంగా పుట్టినందుకు నా దేవుని యొక్క ఉద్దేశము నా పట్ల ఏదో ఉన్నది అన్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. అతడు క్రైస్తవుడు. నా పట్ల దేవుని యొక్క ఉద్దేశము ఏదో ఉన్నది, దేవుని ఉద్దేశము ఏదో నా పట్ల ఉంది కనుక నేను ఆయన చేసిన మేలులను మర్చిపో. నేను కుంటివానా అవుటివానా? మొండె మాత్రమే నాకుందా, తల మాత్రమే ఉన్నదా? భయపడను. ఈ మొండెముతోనే, ఈ తలతోనే నేను సువార్తను ప్రకటిస్తా అని దేశ దేశాలు తిరుగుతున్నాడంట. కొట్టు చప్పట్లు గట్టిగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అంటే ఆయన జీవితంలో దేవుడు అతనికి చేసిన ఉపకారములు ఎన్నో. అంటే ఏమీ లేని వ్యక్తికి నీకు ఏమి దేవుడు చేశాడు అంటే ఆయన ఏం సమాధానం ఇవ్వగలుగుతాడు? అరే నువ్వు కుంటోనివిరా, గుడ్డోనివిరా, చేతులు కాలు లేని వ్యక్తివి, నీకేమి సహాయం చేశాడు దేవుడు? అరే నన్ను పుట్టించి నాకు ప్రాణం ఇచ్చింది నా దేవుడు గనుక ఆయనను నేను మరచిపోను అంటాడు. కొట్టు చప్పట్లు బిగరగొట్టండి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. గమనించాలి, బైబిల్ గ్రంథంలో ఉపకారము, దేవుడు చేసిన మేలును ఎప్పటికీ కూడా మరవకూడదు, మర్చిపోకూడదు. దేవుడు చేసిన మేలును మర్చిపోయి కొన్ని కుటుంబాలు శాపానికి గురైపోయాయి. దేవుడు చేసిన మేలును తలంచుకొని ఆశీర్వాదానికి వారసులయ్యారంట. దేవుడు చేసిన మేలును మర్చిపోకూడదు. దేవుడు చేసిన ఉపకారములను ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా నీవు మరవకూడదు. కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో నీవు మోకరించి ఆయన పాదాలు పట్టుకున్నటువంటి కుమారునిగా, కుమార్తెగా నీవు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యంలో ఉపకారమునకు ఉపకారమే చేయాలి, అపకారము ఎప్పుడు కూడా చేయకూడదు. కానీ అపకారము చేసిన వ్యక్తులకు ఉపకారము చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరైనా చెప్పగలుగుతారా ఒక ప్రశ్న? అపకారము చేసిన వ్యక్తికి ఉపకారము చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు. తెలుసా మీకు ఎవరికైనా? అమ్మా ఒకటి, ఇంకా దేవుని చెప్పాలా? ఎవరున్నారు? బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో అపకారము చేసిన వ్యక్తులకు ఉపకారము చేసిన వ్యక్తుల్లో యోసేపు ఒకరున్నారు, రెండు దావీదు ఒకరున్నారు. ఎవరున్నారు? దావీదు. యోసేపు దగ్గరికి వెళ్తే తన అన్నలు అమ్మివేసిన, అన్నలు అపకారము చేసిన తమ్ముడు తన ప్రేమను బట్టి ఉపకారము చేశాడు. సరే, ఇదంటూ బ్లడ్ రిలేషన్ అనుకుందాం. ఏది? ఎవరిది? యోసేపుది బ్లడ్ రిలేషన్ అన్నా ఉందా లేదంటారా? బ్లడ్ రిలేషన్ ఉందా లేదంటారా? రక్త సంబంధం ఉందంటారా లేదంటారా? ఎంత అమాయకంగా చూస్తున్నారు. రక్త సంబంధం ఉందా లేదా? ఎంతైనా వాడు మా తమ్ముడు కాబట్టి, మా అన్న కాబట్టి వెనకేసుకొచ్చే వాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఎంత కొట్టాడుకున్నా మీ తమ్ముని పలానుడు కొట్టాడంట అంటే ఏం చేస్తావు నువ్వు? నా తమ్ముని కొట్టాడు, ఎవడు వాడు, ఎక్కడ వాడు, ఎక్కడ ఎంతటి వాడు, మాట్లాడతారా మాట్లాడరా? దేన్ని బట్టి అంటే మీరు ఆస్తులు కాను, ఏదో భార్య భర్తలు కాను, దేనికో ఒక చోట కొట్లాడి విడిపోయినా, కుండలు వేరైనా, ఆకుడో కుండ ఈడో కుండ ఉన్నా, నాకు వానికి సంబంధం లేదని గోడ కట్టుకున్నా, పెద్దలు అంటారు కదా, నెయ్యి ముద్ద కాడ కలవకపోయినా నెత్తర ముద్ద కాడ కలుస్తారంట. అంటే ఏంటిది? రక్త సంబంధం, ఆపద అక్కర. అంటే యోసేపు అలా చేయలేదులేండి. యోసేపు జెన్యున్ ప్రేమ అంటే అతని ఒరిజినల్ ప్రేమ, దేవుని ప్రేమను బట్టే అతడు తన అన్నలు ప్రేమించినట్లు మనకు కనబడుతుంది. అయితే బైబిల్ గ్రంథంలో దావీదు దగ్గరికి వెళ్దాం. దావీదు యొక్క రాజు సౌలు దావీదు మీద ఒక విషపు చూపు చూశాడు. ఎందుకయ్యా అంటే దావీదును అందరూ కూడా పొగుడుతున్నారు. ఎందుకు పొగుడుతున్నారు అంటే గొల్యాతును, ఫిలిష్తీయుడైన గొల్యాతును చంపినందుకు. గొల్యాతు 6 మూరల జానుడు ఉన్నాడు. ఎంత ఉన్నాడు వింటున్నారా? ఎన్ని మూరలు ఉన్నాడు? 6 మూరల జానుడు ఉన్నాడు. ఈ గొల్యాతు 6 మూరల జానుడు ఉన్నటువంటి ఈ వ్యక్తిని ఏం చేశాడు? దావీదు చంపేశాడు. దావీదు చంపినందువలన అందరూ దావీదును పొగుడుతున్నారు. దావీదు 10,000 కొలది, సౌలు 1000 కొలది అన్నాడు. అర్థమవుతుందా? దావీదు 10,000 కొలది, సౌలు 1000 కొలది అని పొగుడుతూ ఇశ్రాయేలు కుమార్తెలు నాట్యం ఆడుకుంటూ వీధుల్లో గంతులు వేస్తూ చప్పట్లు కొడుతూ బహుగా ఆనందిస్తున్నారు. జరిగినటువంటి వింతైనటువంటి పని ఏమిటంటే, క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, సౌలుకు అసూయ మొదలైంది. ఎవరికి అసూయ మొదలైంది? నా వైపు చూడాలి. ఎవరికి అసూయ మొదలైంది? అసూయ అనేది బైబిల్ గ్రంథంలో చాలా ప్రమాదకరమైంది.
మానవుని జీవితంలో కోపపడాలి, కానీ పాపం చేయకూడదు. కోపం అందరికీ వస్తుంది, పాపము చేయకూడదు. ఒకటి, కోపపడాలి, తప్పు కాదు. కానీ ఆ కోపము ఎంతవరకు ఉండాలి? సూర్యుడు అస్తమించేంత వరకు మాత్రమే ఉండాలి. మీకు అర్థమైందా? సూర్యుడు ఎప్పుడు అస్తమిస్తాడు? పలకరే. 2 ఏళ్ళక, 3 ఏళ్ళక, ఎన్నేళ్ళకి అస్తమిస్తాడు సూర్యుడు? అయ్యా చెప్పాలి, పురుషులు చెప్పాలి, స్త్రీలకు తెలియదులేండి. ఎన్నేళ్ళకి అస్తమిస్తాడు సూర్యుడు? అయ్యా సాయంత్రమేనా? కరెక్టేనా? ఎప్పుడు ఉదయిస్తాడు? ఎప్పుడు ఉదయిస్తాడు? ఉదయము ఉదయించి సాయంకాలము సూర్యుడు అస్తమించే లోపే నీ కోపము అనేది చల్లారిపోవాలంట. కూడా చప్పట్లు గట్టిగా. కోపము ఉండకూడదు. కోపము ఎంతవరకు ఉండాలి? కొన్ని గంటలు మాత్రమే కోపము, రోజులు కాదు. మీకు అర్థమవుతుందా? కొన్ని గంటలు. అయ్యా నా వైపు చూస్తున్నారా మీరు? వింటున్నారా? వినబడుతున్నాయా? ఎన్ని గంటలు ఉండాలి కోపము? చెప్పచ్చు. ఎన్ని గంటలు ఉండాలి? కొంతమందికి 6 ఏండ్లైనా 10 సంవత్సరాలైనా పగ చల్లారదు. ఏమ్మా వాళ్ళ ఇంటికి పోయొచ్చావంటే నాకు వాళ్ళ పేరెత్తొద్దు, నా నర అరికాలు మొదలు నన్నెత్తే వరకు నరాలు మంటలు మంటలు. ఒకవేళ నీ నరాలు మండుకుంటే చచ్చిపోవు, నువ్వు బతుకుతావా? అడుగుతున్నా, తెలియక అడుగుతున్నా నేను. మండుకుంటే ఎలా ఉంటావు నువ్వు? బతుకుతావా సస్తావా? ఏమవుతావు? నా నరాలు మండుతాయి, నాకు వాళ్ళ పేరెత్తొద్దు, సచ్చినా వాళ్ళ గడప దొక్కనని కొన్ని ఏండ్లు బంధుత్వం అనేటువంటి రిలేషన్, ఫ్రెండ్షిప్ అనేటువంటి రిలేషన్, చిన్న చిన్న వాటికి అలిగేషన్ పెట్టుకొని గొడవపడి కోపతాపాలకు గురైపోయి మానవుడు పతనమైపోతున్నాడు. సో అన్యజనులు ఒకవేళ కోపడ్డారంటే దానికి లెక్క ఉంటుంది, వాళ్ళకి తెలియదు విశ్వాసం గురించి, భక్తిని గురించి. క్రైస్తవుడవైన నీవు, ప్రభు శరీరంలో ప్రభు యొక్క రక్తంలో పాలు పంపులు పొందుతున్న నీవు, ప్రభు యొక్క రక్తాన్ని సేవిస్తూ ప్రభు యొక్క శరీరమును తింటూ ఆరాధనలో పాల్గొంటున్న నీవు కూడా కోపడితే ఎలా? వాడొక అన్యుడు. వాస్తవానికి నాకు ఎవరి మీద శత్రుత్వం ఉండదు. అవసరమైతే శత్రువు దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడి భోజనము చేసేటువంటి రకం నేను. అయ్యా ఎందుకు వచ్చిందయ్యా ఈ ప్రేమ? ఎవరిని బట్టి కలిగింది అంటే నా దేవుని బట్టి నాకు కలిగింది. కొట్టు చప్పట్లు గట్టిగా. నా దేవుడు చేసిన పని ఏమిటి, చేసిన త్యాగం ఏమిటంటే ఆ కల్వరి అఘోరమైన సిలువలో కూడా రే నాశనమైపోతారా అన్నాడా? ఏమన్నాడు? నాశనమైపోతారా మీరు, నా ఉసురు తగులుతారా మీకు?
యేసుప్రభు అన్నాడా? ఏమన్నాడు? అంత రాణ దెబ్బలు కొట్టిన, గాయపరిచిన, రక్తము కారుతున్న, తలపైన ముళ్ళ కిరీటము, ఇదిగో చేతులకు కాళ్లకు రేకులు, దేహమంతా కూడా గాయాలు, రక్తము కారుతూ ఉంది. వాళ్ళ వైపు చూస్తూ చూడలేక అంగి కొరకు చీట్లు వేసుకుంటా ఉన్నారు, అంగి కొరకు చీట్లు వేసుకుంటా ఉన్నారు. అయినా ప్రభు ఆయన చూపిన ప్రేమ ఏదో తెలుసా? అయ్యా వింటున్నావా? ఆయన చూపిన ప్రేమ ఏదో తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో ఎవరు ఎరుగరు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని ఎవరన్నారు ఈ మాట? దారిలో పెట్టాడు అన్నాడా? ఎవరిది ప్రేమ? ఎంతవరకు ఉండాలి కోపము? చెప్పాలి, చెప్పు. ఎంతవరకు ఉండాలి కోపము? ఈ కోపము ఏళ్ళ తరబడి ఉండాలా? సంవత్సరాలు ఉండాలా? రాత్రి చిత్రహింసలు చేశారయ్యా నిన్ను, పిడిగుద్దులు గుద్దారు, ముఖం పైన ఉమ్మి వేశారు, గడ్డం పట్టుకొని గుంజారు, వీపున గుద్దారు, నిన్ను కొరడలతో కొట్టింది 39 కొరడ దెబ్బలు కొట్టింది వాళ్ళే. వాళ్ళని క్షమిస్తానంటున్నావేంటి? నా పరలోకపు తండ్రి క్షమించిన ప్రకారము నేను కూడా మిమ్మును క్షమిస్తున్నా అంటున్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. క్రైస్తవుని జీవితంలో క్షమాపణ, క్షమాగుణం అనేది చాలా ప్రాముఖ్యమైంది. యేసుక్రీస్తు ప్రభువారు అపకారము చేసిన వారికి ఉపకారము అంటే కీడు చేస్తున్న క్షమించేటువంటి తత్వము యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నది. అదే ప్రేమ, అదే మనస్సు దావీదు కలిగి ఉన్నాడు. కూడా చప్పట్లు గట్టిగా. దావీదును అంతగా హింసించిన, అంతగా టార్చర్ పెట్టిన దావీదు సౌలును ఎప్పుడు కూడా చంపిన వ్యక్తి కాదు, చంపాలని ఆలోచన చేసిన వ్యక్తి కాదు, తరమాలని గాయపరచాలని ఒక కాలో చే నరకాలని ఆలోచన చేసిన వ్యక్తి ఎంత మాత్రమును దావీదు కాదు. సౌలు అంత క్రూరంగా కఠినముగా అతడు ప్రవర్తిస్తున్నా తరుముతున్నాడు, చంపుతున్నాడు, చంపుతున్నాడు, చంపడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. దావీదు దొరకకుండా పారిపోతున్నాడు. అయినా అతడు విడిచిపెట్టలేదు. సౌలు దావీదు అంటాడు, ఎందుకయ్యా కుక్కని తరుమునట్టు తరుముతున్నావు నన్ను? నువ్వు రాజువయ్యా, నువ్వు రాజువు, నన్ను తరమట ఏంటి? నేను ఎంతటి వాణ్ణి, ఏ పాటి వాణ్ణి?
నన్ను తరమడానికి నీవు వస్తున్నావు ఎందుకయ్యా? నేను కుక్కలాంటి వాని కాదా అని మాట్లాడుతున్నాడు. ఒక గుహలోనంట గొర్రెలు, మేకలు, పశువుల మందలు, గొర్రెల మందలు పనుకున్నటువంటి ఒక గుహలోకి దావీదు యొక్క సైన్యమంతా కూడా అక్కడికి వెళ్ళిపోయి ఆ గుహలో నిద్రపోతున్నారు. వాళ్ళు అంత లోపల గుహలో ఉంటే ఒక రోజున మరలా అదే రోజే సాయంకాలం, బహుశా సాయంకాలం సౌలు ఇశ్రాయేలులో నుండి 3000 మందిని తీసుకొని, ఎంతమందిని తీసుకున్నాడు? ఎవరిని చంపడానికి? ఎవరిని చంపడానికి? దావీదును చంపడానికి అయ్యా నా వైపు చూడాలి, 3000 మందిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ప్రొద్దుగురు కిందని ఆ గుహలోకి వెళ్ళి అలసిపోయినారు, పడుకున్నారు. దావీదు పని వాళ్ళలో ఒకడు బయటకు వచ్చి చూశాడు. బయటకు వద్దామని వానికి ఏదో వాని పని పర్సనల్గా బయటకు వస్తూ ఉంటే సౌలు యొక్క సైన్యం అంతా కూడా ఆ గుహలో నిద్రపోతూ ఉన్నారు గొరకలు పెట్టి. అమ్మో, ఇంతమంది గొరకలు పెట్టి నిద్రపోతున్నారు, సౌలు వచ్చాడు.